Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. Right, ఇవాళ మన సెషన్లో NON COOPERATION MOVEMENT, modern హిస్టరీలో అట్మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి NON COOPERATION MOVEMENT గురించి డిస్కస్ చేద్దాం. దీని బ్యాక్డ్రాప్ తెలియాలి అని అంటే మనకి టోటల్గా 3 ఫేజెస్ ఉంటాయి. ఎక్స్ట్రీమిస్ట్ ఫేజ్ ఒకటి, మోడరేట్ ఫేజ్ ఒకటి, అదేవిధంగా GANDHIAN PHASE అని చెప్పేసి 3 ఫేజెస్ ఉన్నాయండి. ఆ GANDHIAN PHASE అంటే గాంధీ గారు ఎంటర్ అయిన టైం పీరియడ్, దాన్ని GANDHIAN PHASE అని అంటాం. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. 1920 నుంచి 1947 వరకు GANDHIAN PHASE అని అంటాం. మన గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి 1915వ సంవత్సరంలో జనవరి 9న మన భారతదేశంలో అడుగుపెట్టారు. అందుకే it is celebrated as NRI డేగా కూడా మనం సెలబ్రేట్ చేస్తాం. గాంధీ గారు వెనక్కి ఎప్పుడు తిరిగి వచ్చారు? 1915వ సంవత్సరంలో. అలా తిరిగి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి సత్యాగ్రహ అన్న concept first used by Mahatma Gandhi only. For the first time సత్యాగ్రహ అన్న కాన్సెప్ట్ని దేంట్లో యూజ్ చేశారండి అని అంటే బర్దోలి సత్యాగ్రహ. బర్దోలి సత్యాగ్రహలో మొట్టమొదటిసారి ఈయన బర్దోలి సత్యాగ్రహం దీన్ని యూజ్ చేశారు. అది కూడా ఇంపార్టెంట్. దానితో పాటు ఈయన లీడ్ చేసినటువంటి మూమెంట్స్లో మేజర్ మూమెంట్స్, గాంధీ గారు రాకముందు స్టార్ట్ అయినటువంటి మేజర్ మాస్ మూమెంట్, దాని పేరు ఏంటండి అని అంటే that is Swadeshi movement. Swadeshi movement అన్నది 1905వ సంవత్సరం నుంచి 1908వ సంవత్సరం వరకు స్వదేశీ మూమెంట్ జరిగింది. అది వెరీ ఇంపార్టెంట్. దాంట్లో బెంగాల్ స్ప్లిట్ ఇవన్నీ కూడా జరిగాయి. గాంధీ గారు లేకుండా జరిగినటువంటి మూమెంట్ అది. And moreover first large mass based movement Swadeshi movement. Gandhi గారు వచ్చిన తర్వాత స్టార్ట్ అయినటువంటి మొట్టమొదటి మాస్ బేస్డ్ మూమెంట్ ఏదండి అని అంటే that is non cooperation movement 1920 నుంచి 1922. 22లో అబ్రప్ట్గా ఆగిపోవడానికి కారణం ఏంటి అంటే CHAURI CHAURA INCIDENT. దాని తర్వాత civil disobedience movement, this movement is also very important. 1930 నుంచి 1934 వరకు రెండు ఫేజెస్లో జరిగింది. 30 నుంచి 31 వరకు ఒక ఫేజ్, ఫేజ్ 1 30 నుంచి 31 వరకు, మళ్ళీ 32 నుంచి 34 వరకు ఫేజ్ 2, ఇట్లా రెండు ఫేజెస్లో సివిల్ డిజోబీడియన్స్ మూమెంట్ జరిగింది. దాని తర్వాత last major movement that was conducted by Gandhi was Quit India movement in the year 1942. ఈ మూడు major movements that were led by Mahatma Gandhi గారు. దాంట్లో one of the major movements, first major movement అయినటువంటి NON COOPERATION MOVEMENT గురించి మనం డిస్కస్ చేద్దాం. NON COOPERATION MOVEMENT జరగటం వెనకాల కూడా బ్యాక్ డ్రాప్ ఉంది. దీనికి రీజన్స్ వచ్చేసి ఏంటి, కాజెస్ వచ్చేసి ఏంటి అని అంటే, కాజెస్ దీనికి 4 రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ వచ్చేసి ఏంటి అని అంటే that is Rowlatt Act. Rowlatt Act ఏంటి అని అంటే ఎవరినైనా సరే ఇండియన్ని without any arrest warrant imprison చేసి 2 సంవత్సరాలు జైల్లో పెట్టొచ్చు. అదేవిధంగా వాళ్ళు అరెస్ట్ అయ్యి ఆల్రెడీ జైల్లో ఉంటే వాళ్ళని డిటైన్ కూడా చేయొచ్చు. ఎటువంటి ప్రూఫ్స్, ఎటువంటి వాదన ఇవేమి జరగకుండా, that is Rowlatt act. అది కేవలం భారతీయులకు ఎగెన్స్ట్ గా మాత్రమే ప్రయోగించినటువంటి ఒక అస్త్రం రౌలట్ యాక్ట్. దానికి ఎగెన్స్ట్ గా మన గాంధీ గారు పోరాటం చేశారు అండ్ చాలా మంది పోరాటం చేశారు. అలా పోరాటం చేసినటువంటి వాళ్ళలో డాక్టర్ సత్యపాల్ సైఫుద్దీన్ కిచ్లు దానికి ఎగెన్స్ట్ గా ప్రొటెస్ట్ చేస్తా ఉంటే మరలా ఈ రౌలట్ యాక్ట్ చట్టం ద్వారానే వాళ్ళని తీసుకొని వెళ్ళి జైల్లో పెడతారు. అలా జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళిద్దరిని రిలీజ్ చేయాలని మన భారతీయులందరూ కలిసి చేసినటువంటి ఒక ఇనిషియేటివ్, దాంట్లో చాలా మందిని కోల్పోయాం మనం. దాని పేరే జలియన్ వాలాబాగ్ మ్యాసకర్. ఇది ఎప్పుడు జరిగిందండి అని అంటే 13th April 1919. ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, 13th April 1919. Jallian Walabagh అన్నది ఒక ప్రాంతం. జలియన్ వాలాబాగ్ ఎక్కడుందండి అని అంటే it is situated at Amritsar, Punjab. ఇది one of the major reasons. దీని గురించి కూడా చాలాసార్లు ఎగ్జామినేషన్లో అడిగారు. అయితే జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ అంటే తక్కువ టైంలో ఎక్కువ మంది చనిపోవడం, అది కూడా కిరాతకంగా చంపబడడం, దాన్ని మ్యాసకర్ అని చెప్పేసి అని అంటాం. జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ అసలు ఎందుకు జరిగింది అని అంటే ఇక్కడ చెప్పుకున్నాం కదా, రౌలట్ యాక్ట్ ద్వారా ఆ రౌలట్ యాక్ట్ ని రద్దు చేయాలని చెప్పేసి డాక్టర్ సత్యపాల్ సైఫుద్దీన్ కిచ్లు ప్రొటెస్ట్ చేస్తా ఉంటే అలా ప్రొటెస్ట్ చేయకూడదు అని చెప్పేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఇంప్రిజన్ చేస్తారు. వాళ్ళని రిలీజ్ చేయాలని చెప్పి మన ఇండియన్స్ జలియన్ వాలాబాగ్ లో బైసాఖి ఆ రోజుకి ఒక ప్రాధాన్యత కూడా ఉంది. సిక్కులు సెలబ్రేట్ చేసుకున్నటువంటి ఒక ప్రాధాన్యమైన important festival, that is Baisakhi festival. ఆ ఫెస్టివల్ డే రోజు వాళ్ళందరూ అక్కడ అసెంబుల్ అయ్యి పీస్ఫుల్ గానే ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు. అయితే అక్కడ పంజాబ్ కి లెఫ్టినెంట్ గవర్నర్ అయినటువంటి మైకెల్ ఓ డయ్యర్, ఈ పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. Michael O'Dwyer, lieutenant governor of Punjab. ఆయన ఏం చెప్పారు అని అంటే మీరు ఇట్లా ముందస్తు చర్య లేకుండా మీరు స్టార్ట్ చేయడం కరెక్ట్ కాదు, ఇవాక్యుయేట్ చేయండి అని చెప్పేసి చెప్తాడు. అయితే వాళ్ళు ఎవరు వినరు, మన ఇండియన్స్ వినకుండా అలాగే ప్రొటెస్ట్ చేస్తూ ఉంటారు. దాని తర్వాత ఆయన ఏం చేస్తాడంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి బ్రిగేడర్ జనరల్ రెజినాల్డ్ డయర్, ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈయన బ్రిగేడర్ ఈయన వేరు, general Reginald Dyer, Michael O'Dwyer ఆయన లెఫ్టినెంట్ గవర్నర్. జనరల్ రెజినాల్డ్ డయర్కి ఈయన ఫైర్ చేయండి అని చెప్పేసి వాళ్ళని ఫైర్ చేయండి అని చెప్పేసి ఇవి ఆర్డర్స్ పాస్ చేస్తారు. అలా ఆర్డర్స్ పాస్ చేసిన తర్వాత వాళ్ళు ఫైర్ ఓపెన్ చేసి దాదాపు ఒక 1000 మందికి పైగా 1000 ఇండియన్స్ని వాళ్ళు ఆన్ the spot చంపేస్తారు. అలా చంపేసిన తర్వాత ఆ ఊచకోతకి గురి అయిన తర్వాత వాళ్ళందరూ తప్పించుకోలేక అక్కడక్కడ దానివల్ల చనిపోయారు, తప్పించుకోలేక చనిపోయారు, వాళ్ళ బుల్లెట్ల దాడికి గురయ్యి చనిపోయారు అనమాట. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, డేట్, అదేవిధంగా ఆ డేకు ఉన్నటువంటి స్పెషాలిటీ, ఇవి గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత వీళ్ళందరూ ఇట్లా వితౌట్ ఎనీ వారెంట్ ముందస్తుగా ఏం చెప్పకుండానే అని చెప్పేసి మన వాళ్ళు రివోల్ట్ చేశారు. దాని గురించి బ్రిటిష్ గవర్నమెంట్ ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ పేరు ఏంటి? Hunter committee or Hunter commission. ఇది దీని గురించి కూడా చాలాసార్లు ఎగ్జామినేషన్లో అడిగారు. ఏ కమిషన్ జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ గురించి రివ్యూ చేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన కమిషన్ are committee పేరు ఏంటి అని అంటే హంటర్ కమిటీ. ఇది ఏమని రిపోర్ట్ ఇచ్చింది అని అంటే మేము ముందస్తు చర్యగా వాళ్ళకి చెప్పాము, ఇండియన్స్ వినలేదు కాబట్టి ఫైర్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు తప్పించుకున్నారు. వీళ్ళకి ఈ ఇద్దరిలో ఎవరికి కూడా ఏ శిక్ష పడలేదు. అక్కడ కూడా మన MahatmaGandhi గారికి కోపం వచ్చింది. ఇది second reason. First reason Rowlatt Act. Third reason వచ్చేసి ఏంటి అని అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1919. దీనికే ఇంకొక పేరు ఏంటి అని అంటే 1919 యాక్ట్ are 1919 act, లేదా దీనికే ఇంకొక పేరు Montagu Chelmsford reforms. Montagu Chelmsford reforms. ఈ మాంటెగ్ చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ త్రూ డయార్కీని మళ్ళా ఇంట్రడ్యూస్ చేశారు. డయార్కీ అనేది అప్పుడెప్పుడు మనం బ్యాటిల్ ఆఫ్ ప్లాజీ 1770లో ఫెమైన్ తర్వాత 1772లో డయార్కీ అన్న కాన్సెప్ట్ వద్దని చెప్పేసి అనుకున్నారు కదా, మరలా ఇక్కడ డయార్కీని ప్రవేశపెడతారు. అంటే డ్యూయల్ రూల్ని ప్రవేశపెడతారు. దాంట్లో దానికంటే ముందే మనకి ఆగస్ట్ డిక్లరేషన్ అని చెప్పేసి, ఆగస్ట్ ఆఫర్ అని చెప్పి 1917లో వీళ్ళు ఫస్ట్ వరల్డ్ వార్లో మీరు పార్టిసిపేట్ చేస్తే మేము మీకు సెల్ఫ్ రూల్ ఇచ్చేస్తాం, స్వరాజ్ ఇచ్చేస్తాం అని చెప్పేసి మన వాళ్ళకి ఎరేస్తారు, మన ఇండియన్స్కి. అట్లా ఆ August offer first world war 1914 నుంచి 1919 వరకు జరిగింది కదా, అది అయిపోయిన తర్వాత తూచ్ అన్నారు అనమాట. ఎటువంటి ఆగస్ట్ ఆఫర్ లేదు, ఏమీ లేదు. దానివల్ల కూడా అంటే ఈ డయార్కీ అన్నది ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు? మరి సెల్ఫ్ రూల్ ఉంటే డయార్కీ ఉండదు కదా. అలా స్వరాజ్ ఇవ్వలేదు, మాకు ఆగస్ట్ ఆఫర్ బిస్కెట్ అయిందని చెప్పేసి ఈ 1919 యాక్ట్ దీనివల్ల కూడా కోపం వస్తుంది. లాస్ట్ బట్ not least వచ్చేసి ఏంటి అని అంటే that is Khilafat movement. Khilafat movement, this is also very important. Khilafat movement, ఈ మూమెంట్ దేని గురించి అండి అని అంటే టర్కీలో ఉన్నటువంటి క్యాలిఫెట్ are Khalifa, caliphate అన్న ఖలీఫా అన్న బోత్ are same. అంటే అక్కడ మత పెద్దని, ఇస్లాం యొక్క మత పెద్దని క్యాలిఫెట్ ఆర్ ఖలీఫా అని చెప్పేసి అని అంటారు. వీళ్ళు ఆ టైం పీరియడ్లోనే ఫస్ట్ వరల్డ్ వార్ అప్పుడు టర్కీ యుఎస్కి, I mean Britain వాళ్ళకి, సారీ యూకే బ్రిటిష్ వాళ్ళకి మద్దతు తెలియజెప్పమంటే అదేమి మద్దతు తెలియజెప్పదనమాట. అందుకే ఆ వరల్డ్ వార్ 1 అయిపోయిన తర్వాత చూసుకుందాం వీళ్ళ సంగతి అని చెప్పి ఆ మత పెద్ద అయినటువంటి ఆయన్ని తీసుకొని వచ్చి ఇంప్రిజన్ చేస్తారు. ఆయన్ని రిలీజ్ చేయాలి అని చెప్పి ఇక్కడ మన భారతదేశం నుంచి ఇద్దరు మొహమ్మద్ అలీ, షౌకత్ అలీ అని చెప్పేసి ఇద్దరు అలీ బ్రదర్స్ ఫైట్ చేస్తారనమాట. ఆ అలీ బ్రదర్స్ పేర్లు వచ్చేసి ఏంటి అని అంటే ఒకళ్ళు మొహమ్మద్ అలీ, ఇంకొకళ్ళు షౌకత్ అలీ. మొహమ్మద్ అలీ, షౌకత్ అలీ కంబైన్డ్ గా అలీ బ్రదర్స్ అని చెప్పేసి అని అంటాం. వాళ్ళు ఇక్కడ నుంచి ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే మన గాంధీ గారు కూడా మద్దతు తెలియజెప్తారు. ఇది ఖిలాఫత్ మూవ్మెంట్ కూడా one of the major reasons. వాళ్ళు అక్కడ సపోర్ట్ చేయలేదు వరల్డ్ వార్ 1లో అని చెప్పేసి బ్రిటిషర్స్ వరల్డ్ వార్ 1 అయిపోయిన తర్వాత టర్కీకి చెందిన మత పెద్ద క్యాలిఫెట్ ఆర్ ఖలీఫా అని అంటాం, ఆయన్ని తీసుకెళ్లి ఇంప్రిజన్ చేస్తే ఆయన రిలీజ్ చేయాలని ఇక్కడ నుంచి వీళ్ళు ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇవన్నీ కూడా ఈ నాలుగు, all these four are major reasons. మీరు కావాలంటే స్నాప్ కూడా తీసుకోవచ్చు. క్లియర్గా వింటే, ఎక్స్ప్లెనేషన్ వింటే అర్థమవుతుంది. ఆల్రెడీ మీకు తెలిసిన విషయాలే ఇవన్నీ కూడా. Take a snap of it, right? ఇవి కాజెస్. ఈ four are the major causes. మీకు ఎగ్జామినేషన్ ఏమని అడగొచ్చానంటే నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్కి రీజన్ కానిది ఏంటి, కారణం కానిది ఏంటి, ఏవేవి కారణాలు, అలా కూడా చాలాసార్లు ఎగ్జామినేషన్ అడిగారు కాబట్టి ఇంపార్టెంట్. NON Cooperation MOVEMENT ఎప్పుడు జరిగింది, ఎప్పుడు స్టార్ట్ అయింది అని అంటే 1 ఆగస్ట్ 1920. అదే రోజు మన బాలగంగాధర్ TILAK గారు, ఆయనకున్నటువంటి టైటిల్ ఏంటంటే లోకమాన్య TILAK. బాలగంగాధర్ TILAK, లాల్ బాల్ పాల్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ TILAK, బిపిన్ చంద్రపాల్, వీళ్ళ ముగ్గురిని కలిపి ఎక్స్ట్రీమిస్టులు అని చెప్పేసి అని అంటారు. ఎక్స్ట్రీమ్ ఎండ్స్కి వెళ్ళి ఫైట్ చేస్తారనమాట. వాళ్ళ ముగ్గురులో బాలగంగాధర్ TILAK గారు ఒకరు, లోకమాన్య TILAK గారు అదే రోజు చనిపోతారు. అయినా కూడా ఆ మూమెంట్ ని కొనసాగిస్తారనమాట. దీంట్లో భాగంగా వీళ్ళు ఏమేం చేశారు అని అంటే బ్రిటిష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, వాళ్ళ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో మేము చదవము, అదేవిధంగా ఫారెన్ గూడ్స్ మాకొద్దు, మేమే తయారు చేసుకుంటాం అని చెప్పేసి చెప్పారు. బ్రిటిష్ కోర్ట్స్ లో కూడా మేము పని చేయము, అదేవిధంగా సర్వీసెస్ అందజేయము. బ్రిటిష్ లెజిస్లేచర్స్ వాళ్ళు తయారు చేసినటువంటి లాస్, అదేవిధంగా వాళ్ళ లెజిస్లేచర్ వాళ్ళకి లాస్ తయారు చేయడానికి మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈవెన్ కోర్ట్స్ లో కూడా మన వాళ్ళు కొంతమంది పనిచేసేవారు, లా ప్రాక్టీస్ చేసేవారు, వాళ్ళు కూడా రిజైన్ చేసేసారు. అండ్ టైటిల్స్ ని కూడా వెనక్కి తిరిగి ఇచ్చేసారు. టైటిల్స్ ని వెనక్కి తిరిగి ఇచ్చినటువంటి వాళ్ళలో RABINDRANATH TAGORE గారికి నైట్హుడ్ అన్న టైటిల్ ఉండేది. నైట్హుడ్ అన్న title, Rabindranath Tagore was the first Indian to get Nobel Prize. Nobel Prize గెలుచుకున్నటువంటి మొట్టమొదటి భారతీయుడు. ఏ పుస్తకానికి? గీతాంజలి. లిటరేచర్ ఆ రంగంలో గీతాంజలి, దానికి గాను 1913 సంవత్సరంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆ విధంగా ఆయన ఫస్ట్ ఇండియన్ అయ్యారు. RABINDRANATH TAGORE గారికి నైట్హుడ్ అన్న టైటిల్ ఉంది. ఎవరికైతే నైట్హుడ్ అన్న టైటిల్ ఇస్తారో వాళ్ళ పేరు ముందు సర్ అన్నది యాడ్ అవుతుంది. కాబట్టి ఈయన ఆ టైటిల్ నాకు వద్దు అని చెప్పేసి వెనక్కి కూడా ఇచ్చేశారు. అండ్ దీంట్లో భాగంగా ఇది మాత్రమే కాదు, ఇది జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ జరిగినప్పుడు, సారీ జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ జరిగిన తర్వాత ఈయన టైటిల్ వెనక్కి ఇచ్చేశారు. ఈ 1920 NON Cooperation MOVEMENT జరుగుతూ ఉన్నప్పుడు ఎవరు వెనక్కి టైటిల్ని వెనక్కి ఇచ్చేశారు అని అంటే MahatmaGandhi గారు కైజరే హింద్, ఆయనకి ఒక టైటిల్ని ఈ గవర్నమెంట్ ఇచ్చింది, కైజరే హింద్. ఆ టైటిల్ని వెనక్కి ఇచ్చేశారనమాట. మూమెంట్ జరుగుతున్నప్పుడు గాంధీ గారు వెనక్కి ఇచ్చేశారు. జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ మూమెంట్ జరగక ముందు RABINDRANATH TAGORE గారు దానికి చలించిపోయి ఆయనకున్నటువంటి నైట్హుడ్ టైటిల్ని వెనక్కి తిరిగి ఇచ్చేశారు. ఇది దీని NON Cooperation MOVEMENT. అయితే 1920 మన గాంధీ గారి నినాదం ఏంటి?
నాన్ వైలెన్స్ ఆ మెథడ్స్లోనే చేయాలి అని చెప్పి. కానీ వన్ ఫైన్ డే వీళ్ళకి బాగా రగిలిపోయి కోపం వచ్చి 1922లో CHAURI Chaura, అది ఎక్కడుందండి అని అంటే that is situated at Gorakhpur, ఉత్తరప్రదేశ్లో CHAURI Chaura అన్నటువంటి ప్లేస్లో ఒక పోలీస్ స్టేషన్లో 22 మంది బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్స్ని సజీవ దహనం చేశారనమాట. సజీవంగా వాళ్ళని దహనం చేశారు. అట్లా ఆ సజీవ 22, ఇక్కడ 22, ఇక్కడ కూడా 22. Easy to remember. 1922లో 22 మంది పోలీసులని సజీవ దహనం చేసినందుకు గాను మన గాంధీ గారి నాన్ వైలెంట్ మెజర్స్కి ఇది ఎగెన్స్ట్గా ఉంది అని చెప్పేసి దానిని అర్ధాంతరంగా ఆపేశారు. దీని గురించి చాలాసార్లు ఎగ్జామినేషన్లో ఏమిచ్చారంటే NON COOPERATION MOVEMENT ఆగిపోవటానికి ఏ ఇన్సిడెంట్ కారణం? Chauri Chaura incident. Chauri Chaura incident వల్ల ఏ మూమెంట్ ఆగిపోయింది? Non cooperation movement. Non cooperation movement ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందంటే 1920 నుంచి 1922 వరకు CHAURI Chaura incident. దాంట్లో భాగంగానే బర్దోలి రెజల్యూషన్, బర్దోలి అన్న ప్రాంతంలో రెజల్యూషన్ తీసుకొని నేను ఇంతటితో ఆపేస్తున్నానని గాంధీ గారు ఆపేశారు. ఏ రెజల్యూషన్ ద్వారా దీన్ని ఆపేశారు అని అంటే బర్దోలి రెజల్యూషన్. తర్వాత వేరే మూమెంట్స్ దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇంకా వేరే మూమెంట్స్ కూడా జరిగాయి ఆల్ అక్రాస్ the India. ఆ మూమెంట్స్ ఒకసారి చూద్దాం. చీరాల పేరాల మూమెంట్ ఎక్కడ? మన ఏపీ 1921లో. దీన్ని లీడ్ చేసింది ఎవరు అని అంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఈయన్ని ఆంధ్రరత్న అని ఈయనకి పేరు. అయితే ఈ ఈ ఈ ప్రాంతంలో చీరాల పేరాల ఈ ప్రాంతాల్ని మున్సిపల్ కాన్స్టిట్యుయెన్సీ చేయాలి, మాకు కూడా పవర్స్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు దానికోసం ఫైట్ చేశారు. అది చీరాల పేరాల మూమెంట్. దాని తర్వాత పెదనందిపాడు నో ట్యాక్స్ క్యాంపెయిన్ 1922లో. పెదనందిపాడు అది కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ ఏపీలోనే ఉంది. దీన్ని పర్వతనేని వీరయ్య చౌదరి, ఈయన్ని ఆంధ్ర శివాజీ, శివాజీ లాగా ఫెరోషియస్ గా ఉండేవాడు అనమాట. ఆంధ్ర శివాజీ అని చెప్పేసి పేరు. అక్కడ ట్యాక్స్ మేము కట్టము అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. దీంట్లో భాగంగానే అకాలీ సత్యాగ్రహం 1922లో జరిగింది. సిక్కుల్లో కూడా వాళ్ళల్లో వాళ్ళకు కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ప్రీస్టీ క్లాస్, మహంత్ అని ప్రీస్టీ క్లాస్ ఒకటి ఉంది. అంటే వాళ్ళదే డామినేషన్ ఉండేదన్నమాట సిక్కుల్లో మహంత్ అన్నటువంటి ప్రీస్టీ క్లాస్. ఇప్పుడు మనకి హిందూయిజంలో ఎట్లా అయితే బ్రాహ్మణ్స్ యొక్క డామినేషన్ ఉండేదో అలాగే సిక్కుల్లో మహంత్ అన్నటువంటి వాళ్ళ డామినేషన్ ఎక్కువగా ఉండేది. ఆ డామినేషన్ ఉండకూడదు, గురుద్వారాలంటే అందరికీ సమానంగానే ఉండాలి అని చెప్పి దాని గురించి ఫైట్ చేసినటువంటి సత్యాగ్రహానే Akali Satyagraha by Sikhs. Moplah rebellion 1921లో జరిగింది. మొపెల్లాస్ అంటే ఎవరండి? Poor Indian Muslim peasants. Poor Indian Muslim peasants వాళ్ళకే ఏమని పేరు? ఫ్రమ్ కేరళ. కేరళ నుంచి పూర్ ఇండియన్ ముస్లిం పెజెంట్స్ ని మొపిల్లాస్ అని పేరు. ఆ ప్రాంతంలో 1921లో జమీందార్స్ కి అగేన్స్ట్ గా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జమీందార్స్ ని ఏమని పిలిచేవారు అంటే జిమ్మీస్. వాళ్ళకి అగేన్స్ట్ గా వీళ్ళు శిస్తు కట్టమని, ఇది కూడా రెండు ఫేజెస్ లో జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ మంచిగానే సాఫీగా జరుగుతుంది. సెకండ్ ఫేజ్ లో వీళ్ళ కోపం వచ్చి వైలెంట్ మెజర్స్ తీసుకొని చాలా మంది మొపిలాస్ చనిపోతారు, అట్లా ఆగిపోయింది అనమాట. That is Mappila rebellion. తర్వాత Mulshi Satyagraha 1920 against construction of Tata hydro electric power project, Mulshi Pune Maharashtra ప్రాంతంలో Tata hydro electric power project మొట్టమొదటిసారిగా ఇట్లా ఒక ప్రాజెక్ట్కి, ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్కి అగెయిన్స్ట్గా చేసినటువంటి మొట్టమొదటి సత్యాగ్రహ ఏంది అని అంటే ముల్షి సత్యాగ్రహ అట్ పూణే. ఇవన్నీ కూడా అదర్ మూమెంట్స్, వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని జరిగినటువంటి వేరే మూమెంట్స్. ఇప్పుడు NON COOPERATION MOVEMENT, దాని బ్యాక్డ్రాప్, దానికి కారణాలు ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది, 1920 నుంచి 22 వరకు. దేనివల్ల ఆగిపోయింది అని అంటే CHAURI CHAURA INCIDENT వల్ల ఆగిపోయింది. గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. ఎంతమంది పోలీసులని సజీవ దహనం చేశారంటే 22 మంది పోలీస్ ఆఫీసర్స్ని సజీవ దహనం చేశారు. ఆ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు, NON COOPERATION MOVEMENT start అయినప్పుడు ఏ ప్రముఖమైన వ్యక్తి చనిపోయారంటే బాలగంగాధర్ TILAK గారు, ఆయన చనిపోయారు. ఎవరు జలియన్ వాలాబాగ్ మ్యాసకర్లో భాగంగా, అంటే దీని కాజెస్ ఉన్నాయి కదండి, Rowlatt Act, Jallianwala Bagh massacre, Montagu Chelmsford reforms, Khilafat movement, ఈ నాలుగు గుర్తుపెట్టుకోవాల్సింది చాలా చాలా ఇంపార్టెంట్ దీనికి సంబంధించి. అండ్ ఎవరు టైటిల్ని వెనక్కి తిరిగి ఇచ్చేశారు అని అంటే జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ అప్పుడు RABINDRANATH TAGORE గారు నైట్హుడ్ టైటిల్ని వెనక్కి ఇచ్చేశారు. దాని తర్వాత మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు GANDHI గారు కైజర్ హింద్ టైటిల్ని వెనక్కి తిరిగి ఇచ్చేశారు. ఇంకా వేరే యాక్టివిటీస్ కూడా, అంటే వాళ్ళ గూడ్స్ వాడము, వాళ్ళ సర్వీసెస్ని యూజ్ చేయం, మేము సర్వీసెస్ అందించాం కోర్ట్స్కి, లెజిస్లేచర్కి మేము పనిచేయమని చెప్పేసి NON COOPERATION MOVEMENT అంటే సహాయ నిరాకరణ ఉద్యమం, మనం వాళ్ళకి చేసేటువంటి సహాయం ఎటువంటిది కూడా మేము చెయ్యము అని చెప్పేసి నాన్ వైలెంట్ వేలో చేసినటువంటి మూమెంట్ NON COOPERATION MOVEMENT. ఇది GANDHI గారు ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి మొట్టమొదటి large mass based movement, that is non cooperation movement. This is all about NCM. And ఇంకా ఫర్దర్గా కూడా మన మోడర్న్ హిస్టరీలో ఉన్న టాపిక్స్ అన్నీ కూడా నేను డిస్కస్ చేస్తాను one by one. So keep watching, stay tune to our channel, keep watching, and we'll be meeting for another video. Until then, thank you.